Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. సాయి సద్గురువుల అనుగ్రహంతో, ఆ తండ్రి చల్లని దీవెనలతో మన జీవితం సుఖంగా, సంతోషంగా జరిగిపోవాలని అందరి తరపున బాబాగారి పాదాలనంటే మనస్ఫూర్తిగా బాబాగారిని ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఈ సంవత్సరంతో తీరిపోవాలని, కొత్త సంవత్సరంలో కొత్త జీవితంలోకి, కొత్త సంతోషంలోకి అడుగుపెట్టాలని, మరొక్కసారి మీ అందరికీ బాబాగారి ఆశీస్సులు లభించాలని, అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు బాబాగారు మనకు ఎటువంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారు మన ముందు మూడు వస్తువులను ఉంచారు. ఒకటి వజ్రం, రెండు తామర పువ్వు, మూడు పిచ్చుక. ఈ మూడిట్లో ఎవరు ఏది కోరుకుంటారో, ఆ కోరుకున్నటువంటి వారు ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటారో, వారికి ఎలాంటి శుభవార్త ఈ సంవత్సరం అందబోతున్నదో, అలాగే ఆ సాయి సద్గురువుల ఆశీస్సులు ఎలా లభించబోతున్నాయో స్వయంగా ఆ తండ్రి నోటి వెంటే విందాము. ఈ రోజున బాబాగారి సందేశం వినడం అంటే గొప్ప అదృష్టం. మంచి సందేశంతో మంచి సంవత్సరంలోకి సంతోషంగా అడుగు పెడుతూ బాబాగారి సందేశం ఏమిటో ఆ తండ్రి మాటలలో విని తెలుసుకుందాము. బిడ్డ, ముందుగా వజ్రాన్ని కోరుకున్న నీకు నీ సాయి తండ్రి ఆశీస్సులు. బిడ్డ, ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నావో, ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నావో, అసలు ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు ఎలా గడిపావో నాకు బాగా తెలుసు. కనుకనే నీ ముందుకు శుభవార్తతో వచ్చాను. తల్లి, నా తండ్రి నాకు ఏ శుభవార్త చెబుతారో అని నువ్వు ఎంత ఆశతో ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు. అలాగే ఈ శుభవార్తను నీకు అందివ్వాలి అని నేను కూడా అంతే ఆశతో నీ ముందుకు వచ్చాను. ఈ సంవత్సరం ముగియబోయే ముందుగా నీకు శుభవార్తను తెలియజేయాలి అని నీ తండ్రిగా నా ఆశ. బిడ్డ, వజ్రాన్ని కోరుకున్నటువంటి నీ మనస్సు ఎంతో దృఢమైనది. వజ్రంలాగానే నువ్వు కూడా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నావు. ఎక్కడో భూమి లోపల పొరల్లో వజ్రం తయారవుతుంది. ఎన్నో కష్టాలను ఎదుర్కొంటుంది. ఎన్నో బాధలను ఎదుర్కొని రాటు తేలిన తరువాతనే ఆ వజ్రానికి వెలుగు కలుగుతుంది. అప్పటికే కాదు తల్లి, ఆ వజ్రం ఎన్నో కోతలను ఎదుర్కొంటుంది.
ఎన్నో అవమానాలను ఎదుర్కొంటుంది. అన్ని కోతలు, అన్ని అవమానాలను ఎదుర్కొన్న తర్వాతనే ఆ వజ్రానికి విలువ కూడా పెరుగుతుంది. అలాగే నువ్వు కూడా నీ జీవితంలో ఎంతో దృఢమైన మనస్సుతో ఉంటావు. నీ గురించి నువ్వు ఈ సంవత్సరం చివరి రోజున తెలుసుకోవడం నీ మనస్సుకి ఆనందాన్నిస్తుంది, నీ హృదయానికి కూడా సంతోషాన్నిస్తుంది. నువ్వు మరింత సంతోషంగా ముందుకు వెళ్ళగలిగేటట్లుగా చెయ్యగలుగుతుంది. అందుకోసమే బిడ్డా, నేనే స్వయంగా నీ ముందుకు వచ్చి నీ గురించి చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో ఏదైనా సరే నువ్వు కోరుకున్నావు అంటే అది అక్షరాలా జరిగించి తీరుతావు. నీలో మొండి పట్టుదల చాలా ఉన్నది. నువ్వు ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావు అంటే ఎవ్వరు చెప్పినా కూడా వినిపించుకోవు. ఎందుకంటే నిర్ణయం తీసుకునేటువంటి విషయంలో నీకు పూర్తిగా దానిపైన అవగాహన ఉంటుంది. ఎలా చెయ్యాలో తెలుసు, ఎందుకు చెయ్యాలో తెలుసు, అన్నీ కూడా తెలుసుకున్న తరువాతనే ఏం చెయ్యాలో అని ఆలోచించి నిర్ణయం తీసుకుంటావు. జీవితంలో ఇప్పటి వరకు కూడా నువ్వు కష్టాలు ఎదుర్కొన్నా, అవమానాలను ఎదుర్కొన్నా కూడా ఇప్పటికీ నీ విలువ అనేది తగ్గకుండా వజ్రంలా నువ్వు నిలబడి ఉన్నావు అంటే నువ్వు ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నావో నీ తండ్రిగా, నీ సహాయకుడిగా నాకు బాగా తెలుసు. కనుకనే ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఎంతో పెద్ద నిర్ణయం తీసుకున్నావు. నీ లోపల ఎక్కడో కొద్దిగా భయం అనేది ఉన్నది. నా నిర్ణయం అసలు అమలవుతుందా, నేను అనుకున్నట్లు జరుగుతుందా బాబా అని చెప్పి నువ్వు చాలా మదనపడుతూ ఉన్నావు. నీకు ధైర్యం కలిగించి సంతోషమైన శుభవార్తను చెప్పేందుకే నీ ముందుకు వచ్చాను. అక్షరాల నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా నేను జరిపించి తీరుతాను. ఈ సంవత్సరం జీవితంలో నువ్వు ఒక ఉన్నతమైన స్థానాన్ని పొందబోతూ ఉన్నావు. నువ్వు కోరుకున్నటువంటిది సామాన్యమైనది కాదు. కనుకనే నువ్వు ఇన్ని ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉండవలసి వస్తున్నది. బిడ్డ, వజ్రం కూడా ఎన్నో దెబ్బలను తిన్న తర్వాతనే అది ఒక విలువైన స్థానానికి వెళుతుంది. నువ్వు కూడా అలాగే నీ జీవితంలో చాలా దెబ్బలను, బాధలను భరించావు కనుకనే ఇంత విలువైనటువంటి స్థితిలో ఉన్నావు. అలాగే నీలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. నువ్వు ఒంటరిగా ఉండడాన్ని ఇష్టపడతావు. నలుగురిలో కలవవలసి వచ్చిన ఒకరిద్దరు తప్ప నీకు స్నేహితులనేవారు కూడా ఎక్కువగా లేరు. నీ కష్టమైన బాధైనా వారితో మాత్రమే పంచుకుంటావు. వారు ఇంట్లో వారా బయట వారా అని నువ్వు అనుకుంటున్నావేమో, వారితో నీకు ఎటువంటి సంబంధము లేదు. కేవలం వారు బయటవారు మాత్రమే. వారితోనే నీ మనస్సులో ఉన్న బాధను, కష్టాన్ని చెప్పుకుంటావు. ముఖ్యంగా నీ తండ్రినైన నా దగ్గర నువ్వు ఏ విషయాన్ని కూడా దాచవు.
బిడ్డ, నాకు అన్ని విషయాలు తెలుసు. కానీ నా బిడ్డలు వారి నోటి ద్వారా చెబుతున్నప్పుడు వినాలని తండ్రిగా నేను కూడా అనుకుంటాను. నీ ప్రతి విషయాన్ని కూడా నా దగ్గర చెప్పుకుంటావు. కేవలం నా దగ్గర మాత్రమే నువ్వు మనస్సు విప్పి మాట్లాడతావు. కుటుంబంలోని సభ్యులతో కూడా నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడేందుకు ఇష్టపడవు. కేవలం నీ తండ్రినైనా నా దగ్గర నువ్వు మనస్సు విప్పి ఇలా చేస్తాను బాబా, ఇలా చెయ్యాలనుకుంటున్నాను బాబా అని నాతోనే చెబుతావు. అందుకోసమనే నువ్వు అడిగింది అక్షరాలా ఇచ్చేందుకు ఈ సంవత్సరం నేను అన్నీ సిద్ధం చేసి ఉంచాను. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా ఈ సంవత్సరం నేను జరిపించి తీరబోతున్నాను. నీ జీవితంలో నువ్వు అత్యంత ఉన్నతమైన స్థితికి వెళ్ళేటట్లుగా నీ బాబాను నేను చెయ్యబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు కూడా నిన్ను చూసి ఎగతాళిగా ముసిముసి నవ్వులు మాట్లాడుకున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా తగిన రీతిలో సమాధానం చెప్పేటట్లుగా నువ్వు కోరుకున్న మంచి స్థితిని ఈ సంవత్సరం నేను నీకు అందివ్వబోతున్నాను. బిడ్డ, నేను నీకు అందివ్వబోతున్న ఈ గొప్ప కానుక శాశ్వతంగా స్థిరంగా నీ జీవితకాలం ఉంటుంది. నీ విలువను పెంచుతుంది. సమాజంలో కూడా నీకు మంచి గౌరవాన్నిస్తుంది. ఇప్పటి వరకు నిన్ను ఎగతాళిగా మాట్లాడిన వారు నీ ముందు మాట్లాడడానికి సిగ్గుపడి తల వంచుకునేటువంటి గొప్ప స్థితిని నేను నీకు ఇవ్వబోతున్నాను. వజ్రంలా నీ విలువ పెరగబోతూ ఉన్నది. వజ్రం ఎంత పాతదైతే దాని విలువ అంతగా పెరుగుతుంది. నీ కష్టాలు, బాధలు, సమస్యలే నిన్ను ఇంత స్థితికి తీసుకొని వచ్చాయి. ఇంత అందమైన ఉన్నతమైన స్థితిలోకి నువ్వు వెళ్ళబోతూ ఉన్నావంటే నువ్వు పడినటువంటి కష్టమే కారణం. నీ కష్టానికి తగినట్లుగా ఈ సంవత్సరం నీ సాయి తండ్రి గొప్ప కానుకతో నీ ముందుకు రాబోతూ ఉన్నాడు. జరిగిపోయిన వాటిని విడిచిపెట్టి సంతోషంగా కొత్త సంవత్సరంలోకి నువ్వు కోరుకుంటున్న కొత్త కానుక కోసం ఎదురు చూస్తూ అడుగుపెట్టు తల్లి. నీకు నా శుభాశీస్సులు. నీ సాయి నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడని గుర్తుంచుకో అంటూ బాబాగారు వజ్రాన్ని కోరుకున్న వారికి మంచి సంతోషమైన శుభవార్తను అందించారు. అలాగే ఇప్పుడు తామర పువ్వు కోరుకున్న వారికి కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందివ్వబోతూ ఉన్నారు. తామర పువ్వు కోరుకున్న వారికి బాబాగారు ఏం చెబుతున్నారో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. బిడ్డ, తామర పువ్వును కోరుకున్న నీకు నీ సాయి తండ్రి శుభాశిస్సులు. బిడ్డ, తామర పువ్వును కోరుకున్న నువ్వు ఒక ప్రత్యేకమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటావు. ప్రతి విషయంలో కూడా ఎక్కువగా ఎవరిలోనూ కలవవు. అలాగే నీకంటూ ఒక ప్రత్యేకతగా ఉండేటట్లు నువ్వు ప్రవర్తిస్తావు.
ఎంతో పవిత్రమైన భావనలతోనే నీ జీవితాన్ని గడుపుతావు. ఎవరితో కూడా ఎక్కువ స్నేహం చేసేందుకు ఇష్టపడవు. దైవభక్తి చాలా ఎక్కువ. ప్రతి విషయాన్ని కూడా భగవంతుడి ముందే నువ్వు చెప్పుకుంటావు. నీకు ఇష్టమైనటువంటి దైవం నీ సాయి తండ్రి అని నాకు తెలుసు. అందుకోసమే బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నీ మనస్సుకు సంబంధించిన విషయాలను, సున్నితమైన నీ భావాలను మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా తామర పువ్వు బురదలోనే ఉంటుంది, మురికి నీళ్లలోనే అది పుడుతుంది. కానీ చీకటిలో నుండి వెలుగులోకి అది ప్రయాణం చేస్తుంది. రాత్రి వేళనే అది ఎప్పుడూ కూడా వికసించదు, సూర్యోదయంతోనే అది వికసిస్తుంది. అలాగే నీ మనస్సు కూడా ఎప్పుడూ వెలుతురునే కోరుకుంటుంది. నలుగురిలో ఉండేందుకు ఇష్టపడతావు, కానీ ఎవరి విషయాలను కూడా నువ్వు పట్టించుకోవు. ఎవరి విషయాలలోనైనా సహాయం మాత్రమే చేసేందుకు నువ్వు వారితో కలుస్తావు, కానీ ఎవరి గురించి ఒకరితో ఒకరికి ఎప్పుడు చెప్పవు. చాలా స్వచ్ఛమైనటువంటి భావాలు కలిగి ఉంటావు. తామర పువ్వు బురదలో పుట్టినా దానికి ఏ కొద్దిగా కూడా బురద మరక అంటనట్లుగా నువ్వు కూడా నలుగురిలో తిరుగుతూ ఉంటావు, కానీ ఎవ్వరి గురించి పట్టించుకోవు. కేవలం మంచి మాత్రమే చేసేందుకు ప్రయత్నిస్తావు. అలాగే నువ్వు దైవ సేవలో గడిపేందుకే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. ఎలా అయితే తామర అందరి దేవతలకు కూడా ప్రీతికరమైనదో, దేవతల పూజకు ఎంత విశేషమైనదో నీ మనస్తత్వం కూడా అటువంటిదే. నీకు భక్తిభావం బాగా ఎక్కువ. ఆచారాలను సాంప్రదాయాలను పాటించడం అంటే నీకు బాగా ఇష్టం. పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలను చాలా శ్రద్ధగా వింటావు. వీలైనంత వరకు వాటిని ఆచరించడం కోసం ప్రయత్నిస్తూ ఉంటావు. శుభ్రత కూడా నీకు బాగా ఎక్కువ. శుభ్రత పాటించే విషయంలో నువ్వు ఎక్కడా కూడా రాజీ పడవు. అలాగే ఇతరుల విషయాలను, చెడు విషయాలను అసలు ఏమాత్రము పట్టించుకోవు. ఎవరైనా సరే నీకు అలాంటి విషయాలు చెప్పాలని ప్రయత్నించినా సున్నితంగా తిరస్కరించి వెళ్ళిపోతావు. ఎలా అయితే లక్ష్మీదేవి స్థిర నివాసంగా తామర పువ్వు ఉన్నదో, అలాగే నువ్వు పుట్టినింట్లో అలాగే మెట్టినింట్లో కూడా నువ్వు వచ్చిన తరువాత వారి జీవితాలలో మంచి మార్పులు వచ్చాయి. ఇందువల్ల నీకు ఎంతో గౌరవం అనేది పెరిగింది. ముఖ్యంగా నీ తండ్రికి నీవంటే పంచ ప్రాణాలు. నిన్ను నీ తండ్రి వాళ్ళ తల్లిగా భావించి ఎంతో ప్రేమగా పెంచుకున్నారు. పుట్టింట్లో నువ్వు మహారాణిలాగా పెరిగావు. అలాగే అత్తగారింట్లో కూడా నీకు గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు లేదు. ఎందుకంటే తామర పువ్వు ఎక్కడున్నా కానీ దాని పవిత్రతను అది ఎప్పుడూ కూడా కోల్పోదు. మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పువ్వు నీకు కూడా చాలా ఇష్టమైనదని నాకు బాగా తెలుసు. అయితే బిడ్డ, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి సమస్య నిన్ను చాలా బాధ పెడుతూ ఉన్నది. ఈ సమస్య నుండి ఇంకా బయటపడనేమో అని నువ్వు చాలా విచారపడుతూ ఉన్నావు. ప్రతి క్షణము కూడా నన్ను తలుచుకుంటూ, బాబా నేను ఈ సమస్య నుంచి ఇంకా బయటపడనా, నా కుటుంబంలో ఉన్న ఈ సమస్యను తొలగించండి, నాలో ఉన్నటువంటి ఈ బాధను తీసేయండి బాబా అని చెప్పి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నావు. బిడ్డ, ఈ రోజున నీ కన్నీరు తుడిచి శుభవార్తను చెప్పేందుకే నీ ముందుకు వచ్చాను. చాలా తొందరలోనే సంవత్సరం మొదటి రోజుకే నువ్వు ఒక మంచి శుభవార్తనైతే వింటావు. నీ పనులలో కదలిక ప్రారంభమయ్యింది. ఎలా అయితే రాత్రి ముగిసి సూర్యుడు రాగానే తామర పువ్వు వికసిస్తుందో, నీకు కూడా అలాగే రేపటి నుండి జీవితంలో మంచి శుభవార్తలు వినే రోజు మొదలైందని అర్థం చేసుకో. తాత్కాలికమైన ఈ బాధలకు లొంగి మనస్సుని కష్టపెట్టుకోకు. చాలా తొందరలో నువ్వు కోరుకుంటున్నటువంటి శుభవార్తను నువ్వు వినబోతూ ఉన్నావు. ఈ శుభవార్తను విన్న తరువాత నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, సంవత్సరం చివరి రోజున నా కష్టాన్ని బాధను తొలగించావు, శుభవార్త చెబుతానని మాట ఇచ్చావు. మీరు మాట ఇచ్చినట్లుగానే ఈ సంవత్సరం చివరి నుంచి నా బాధలు తొలగిపోతూ ఉన్నాయి, నా కష్టాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. మీరు చెప్పిన మాటలు నా మనస్సుకు ఎంతో బలాన్ని ఆనందాన్ని ఇచ్చాయి. మాట అన్నట్లుగానే మీరు మాట నిలబెట్టుకున్నారు. నేను అనుకున్నట్లుగా అనుకున్న పని జరిగింది. మంచి శుభవార్తను వినేటట్లుగా చేశారు బాబా అని చెప్పి సంతోషంతో నువ్వు తామర పువ్వులతో నన్ను పూజించి ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చేందుకు సిద్ధంగా ఉంటావు. ఇది అక్షర సత్యం. నేను మాట ఇస్తున్నాను అంటే అది అక్షరాలా జరుగుతుంది. నువ్వు సంతోషంతో నా దగ్గరకు రావడం కోసం నేను ఎదురు చూస్తున్నాను. తామర పువ్వంత సున్నితమైన మనస్సు కలిగిన నా బంగారు తల్లికి తొందరలోనే చక్కని శుభవార్తను నేను అందించబోతున్నాను అని చెప్పి తామర పువ్వు కోరుకున్నటువంటి వారికి బాబాగారు ఒక మంచి సందేశాన్నైతే ఈ సంవత్సరం చివరి రోజున అందించబోతున్నారు. వారు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరిపించి తీరుతానని బాబాగారు అంటున్నారు. ఎంతో సున్నితమైన మనస్సు కలిగిన ఆ బిడ్డలను బాబాగారు ఎప్పుడూ నిరుత్సాహపరచరు. ఖచ్చితంగా తామర పువ్వు కోరుకున్న వారు ఏది కోరుకున్నారో వారికి అది జరిగి తీరుతుంది. వారి కోసం నేను మనమందరము కూడా బాబాగారిని వేడుకుందాం. ఇప్పుడు బాబాగారు పిచ్చుకను కోరుకున్నటువంటి వారికి ఏ సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే తెలుసుకుందాం. పిచ్చుకను కోరుకున్నటువంటి వారికి బాబాగారు ఏం చెబుతున్నారంటే, బిడ్డ, పిచ్చుకను కోరుకున్న నీకు నీ తండ్రి శుభాశీస్సులు. పిచ్చుకను కోరుకున్న నా బంగారు తల్లికి నీ తండ్రి చెప్పే ఈ నాలుగు మాటలను జాగ్రత్తగా విను. బిడ్డ, నువ్వు పిచ్చుకను కోరుకున్నావు అన్నప్పుడే నీ మనసు ఎంత సున్నితమైనదో నేను అర్థం చేసుకోగలను. బిడ్డ, చిన్న పిల్లల మనస్తత్వం లాంటి మనస్తత్వం నీది. ఏ చిన్న విషయాన్ని కూడా నువ్వు కడుపులో దాచుకోలేవు. నీకు అయిన వాళ్లకు ఆ మాటను చెప్పేంత వరకు, నీ స్నేహితులకు నీ మనస్సులో ఉన్న ఆలోచనను తెలియజేసేంత వరకు కూడా నువ్వు నిద్రపోవు. రాత్రి వేళ అయినా సరే ఏదో ఒక సందేశం రూపంలో నువ్వు అనుకుంటున్నటువంటి ఆలోచనలను వాళ్లకు తెలియజేస్తావు. బిడ్డ, నీ మనస్తత్వం ఏమిటో నీ సాయి తండ్రికి బాగా తెలుసు. చిన్నపిల్లల మనస్తత్వం నీది, చాలా స్వచ్ఛమైన మనస్తత్వం నీది. చిన్న చిన్న ఆనందాలకు కూడా ఎంతగానో సంతోషపడతావు. ఏ రోజు కూడా నువ్వు బాబా నాకు ఇది ఉంది, ఇది కావాలి అని నువ్వు అడగవు. నీకు నేను ఏది మనస్ఫూర్తిగా ఇస్తానో దానిలోనే నువ్వు సంతోషాన్ని వెతుక్కుంటావు. బిడ్డ, పిచ్చుక చాలా చిన్నది, దాని రెక్కలు మరింత చిన్నవి అయినా కానీ అది ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటుంది. అలాగే నువ్వు కూడా నీకు ఉన్నంతలోనే ఎంతో సంతోషంగా ఉంటావు. పిచ్చుక ఎలా అయితే తన కుటుంబాన్ని అంటే బిడ్డలను, తన భర్తను లేక భార్యను ప్రేమగా చూసుకుంటుందో, నువ్వు కూడా అంతే ప్రేమగా నీ కుటుంబాన్ని, నీ స్నేహితులను, నీ బంధువులను కూడా చూసుకుంటావు. ఎవరికి ఏ చిన్న కష్టం కలిగినా నువ్వు ఎంతగానో విలవిలలాడిపోతావు. ఎలాగైనా సరే వాళ్లను ఆ కష్టం నుండి బయటకు తేవాలని నువ్వు చేయవలసిన ప్రయత్నాలన్నీ కూడా చేస్తావు. వారి కోసం నువ్వు కొన్నిసార్లు ధనాన్ని కూడా వెచ్చించి ఆ ధనాన్ని తిరిగి పొందక నువ్వు చాలా నష్టపోయావు. అయినా సరే నీ మనస్తత్వం మాత్రం ఎప్పుడూ మారదు. ఎందుకంటే చాలా స్వచ్ఛమైన మనస్తత్వాన్ని, సంతోషమైన మనస్తత్వాన్ని నువ్వు కలిగి ఉన్నావు. నీ జీవితం చాలా సంతృప్తికరంగా గడుపుతూ ఉంటావు. ఏదైనా కావాలి అంటే స్వయంగా నన్నే అడుగుతావు. మరొక విశేషం ఏమిటంటే నేను ఇచ్చిన దాన్నే నువ్వు సంతోషంగా స్వీకరిస్తావు. నీకు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నువ్వు పొందుతున్న సంతోషం, నువ్వు పొందుతున్న ఆనందం కోట్ల రూపాయల ధనవంతులు కూడా పొందలేరని తెలుసుకో. ఎందుకంటే నీ దగ్గర సంతృప్తి ఉంది, స్వచ్ఛత ఉన్నది. అవతల వారి దగ్గర ఆశ, అత్యాశతో వారు నువ్వు పొందేటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని జీవితంలో పొందలేరు. బిడ్డ, జీవితం చాలా విలువైనది. పిచ్చుక జీవితం ఎంతో చిన్నది, కానీ అది ఎంతో సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతుంది. తన కుటుంబంతో, తన స్నేహితులతో, బంధువులతో అది ఎప్పుడూ కలుపుగోలుగానే ఉంటుంది. అలాగే కపటం అనేది లేనటువంటిది జీవి పిచ్చుక.
నీ జీవితంలో కూడా కపటం అనేది లేకుండా ప్రతి ఒక్కరితో కూడా కలిసిపోతావు. కడుపులో ఏ విషయాన్ని కూడా దాచుకోవు. ఏ మాట అయినా సరే నీ కుటుంబం వారితో, ముఖ్యంగా నీ భర్తతో, నీ స్నేహితులతో చెప్పేందుకు ఇష్టపడతావు. అలా చెప్పి వారి సలహా పాటించటానికి ఏమాత్రం కూడా నువ్వు నామోషి పడవు. నిన్ను మోసం చేసిన వారు నీ దగ్గరకు వచ్చిన వాళ్లను కూడా స్వచ్ఛంగా, ప్రేమగా ఆదరించగలిగినంత స్వచ్ఛత నీ దగ్గర ఉన్నది. బిడ్డ, స్వచ్ఛతకు ప్రతీక అయినటువంటి నీ మనస్సు పసిపిల్లల మనస్సు వంటిది. ఇలాంటి మనస్సు 100లో 1000లో ఒకరికో ఇద్దరికో ఉంటుంది. నిన్ను చూసినప్పుడు నీ బాబాకి ఎంత సంతోషం కలుగుతుందంటే నా పసిబిడ్డను చేతుల్లోకి తీసుకున్నంత ఆనందం కలుగుతుంది. మీరందరూ కూడా నా బిడ్డలే. బిడ్డ, ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. నీ వంటి మనస్తత్వం చాలా తక్కువ మందికే ఉంటుంది. నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడ సందడి ఉంటుంది. ఎక్కడ ఉంటావో అక్కడ స్వచ్ఛత ఉంటుంది. నీ చుట్టూ ఉండే వాతావరణం ఎప్పుడూ ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. నీ చుట్టూ ఏవైనా సమస్యలు ఉన్నా, నీతో ఉన్నవారికి ఏవైనా సమస్యలు ఉన్నా చాలా తొందరగా నువ్వు పరిష్కరించగలుగుతావు. వారికి సంతోషం కలిగించడం కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందే ఉంటావు. అంత ప్రేమ, స్వచ్ఛత కలిగిన నువ్వు ఒక సమస్యతో బాధపడుతున్నావు కదా, ఆ సమస్యను ఈరోజే నీ నుండి తీసివేయబోతున్నాను. నీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించబోతున్నాను. ఇందుకు సంబంధించిన మంచి శుభవార్తను చాలా కొద్ది క్షణాల్లోనే నువ్వు తెలుసుకోబోతూ ఉన్నావు. ఈ కొత్త సంవత్సరం నీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించబోతున్నది. నువ్వు తెలుసుకోబోతున్న ఆ శుభవార్తను నీ ద్వారా నీ స్నేహితులకు, నీ బంధువులకు, నీకు అయిన వారికి నువ్వే స్వయంగా తెలియజేస్తావు. రేపటి రోజున ఆ శుభవార్తతో నువ్వు నా దగ్గరకు వచ్చి నాకు శుభాకాంక్షలు చెబుతావు. నీ సంతోషం, ఆనందం నీ ముఖంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే నువ్వు ఇందుకు సంబంధించిన ఎన్నో సూచనలను అందుకున్నావు. ఈరోజు లేచిన దగ్గర నుండి నీ మనసు ఎంత ఉత్సాహంగా ఉన్నదో, ఎంత ఆనందంగా ఉన్నదో నిన్ను నువ్వు పరీక్షించుకో. పిచ్చుక లాంటి స్వచ్ఛమైన మనస్సు, పసిపిల్లల మనస్సు, ఆహ్లాదం కలిగించే మనస్సు ఉన్న నిన్ను నేను నిరాశపరచను. బిడ్డా, ఇది అక్షర సత్యం. నువ్వు కోరుకుంటున్నది నేనే నీకు అందివ్వబోతున్నాను. నీ తండ్రిగా నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా సదా తోడుగా ఉంటాయి అని మర్చిపోవద్దు.
అని బాబాగారు పిచ్చుకను కోరుకున్నటువంటి తన బిడ్డలకు తెలియజేశారు. బాబాగారు ఈ రోజున అంటే సంవత్సరం ముగిసిపోబోతున్న ఈ రోజున ఆ తండ్రి ఎంతో ప్రేమతో మనలందరినీ కూడా ఆశీర్వదించారు. వజ్రాన్ని, తామర పువ్వును, పిచ్చుకను కోరుకున్న వారికి ముఖ్యంగా ఆ తండ్రి ఆశీస్సులతో పాటు వారి కోరిక నెరవేరబోతున్నది అని సంతోషం కలిగించే మాటను చెప్పారు. ఈ రోజున ఆ సంతోషం అందుకోవడం కోసం ఎన్నో కోట్ల మంది ఆ తండ్రి సన్నిధిలో వేచి ఉంటారు. వారందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలుపుదాం. ఆ సాయి సద్గురువుల ఆశీస్సులు వారందరిపైన కూడా కలగాలి. అలాగే మనందరి జీవితాల్లో మనం ఏం కోరుకుంటున్నామో అవన్నీ కూడా జరిగి తీరాలి. ఇప్పటి వరకు కూడా మనం పడినటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు, అలాగే మన జీవితంలో నచ్చిన వారు, నచ్చని వారు ఎంతోమంది ఉండి ఉంటారు. నచ్చిన వారితో పాటుగా నచ్చని వారికి కూడా చక్కగా శుభాకాంక్షలు తెలుపుదాం. వారిని కూడా ప్రేమగా, ఆత్మీయంగా, స్నేహంగా ఆదరిద్దాం. కోపతాపాలు, పగలు ఎప్పుడూ కూడా మంచివి కావు. అవి ఈ పాత సంవత్సరంలో పాతలాగా వెళ్ళిపోనివ్వండి. జీవితం చాలా చిన్నది, ఎంతో అందమైనది. దాన్ని సంతోషంగా, ఆనందంగా గడుపుదాం. అలాగే మన చుట్టూ ఉన్నవారు కూడా సంతోషంతో, ఆనందంతో ఉండేటట్లుగా చేయడానికి ప్రయత్నం చేద్దాము. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం విషయంలో, ఆనందం విషయంలో జాగ్రత్తగా ఉందాం. మన తోటి వారికి చేతనైనంత సహాయం చేద్దాం. ఎవరైతే సహాయం చేసేందుకు ముందుకు వస్తారో వారే నిజంగా సాయి సద్గురువుల అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. వారే బాబాగారికి నిజమైన బిడ్డలని చెప్పి బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశాన్ని తెలియజేశారు. బాబాగారి సందేశాన్ని అయితే పూర్తిగా విన్నారు. మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ సాయి సద్గురువుల ఆశీస్సులు ఉండాలని అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మన సాయి బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరొక మంచి వీడియోతోటి బాబాగారి ఆశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.